వదిలేసి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తా అని చెప్పి వస్తా ఉన్నావు. నీకా ఏ ఓట్లు వేయాలని చెప్పి అడిగేటువంటి హక్కు నీకు ఎక్కడిది? అసలు నీకు ఎన్నికల్లో పోటీ చేసే నైతిక హక్కే లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నువ్వు నీ సర్వీస్ అంతా కూడా వ్యాపారం మీద దృష్టి పెట్టి అట్లా వచ్చినటువంటి డబ్బులతో ఇంకా రియల్ ఎస్టేట్ చేసుకొని ఇంకా రకరకాల వ్యాపారాలు చేసుకొని మరి ఇవాళ వచ్చి నేను ప్రజాసేవ చేస్తా, నేను అంతమంది తీర్ విద్యార్థులను తీర్చిదిద్దినా అని చెప్పి అడుగుతాను. ఎన్నడన్నా నువ్వు ఎక్కడన్నా ఈ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలలో నువ్వు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమం చూపెట్టు. నీ బుక్స్ అమ్మితే లక్షల కోట్ల రూపాయలకు అమ్ముడు పోతుంది. మరి అటువంటి వ్యాపారాన్ని వదిలిపెట్టి ఇంకా ఏదో ఇంకా పెద్ద ప్రయోజనం ఆశించి నువ్వు రాజకీయాలకు వచ్చి మరి ఇక్కడ ప్రజల్ని అయోమయాన్ని గురి చేసి నేనేదో గెలుస్తా అని చెప్పి నువ్వు విర్రవీగుతా ఉన్నావు. కానీ నిన్నెవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మీరందరూ కూడా ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ద్వారానే తెలిసిపోతా ఉంది మీరు బీజేపీ కుమ్మక్క అయిపోయినారని. ఎందుకంటే నీ కమిటీ జిల్లా కమిటీ ఏమో బీజేపీ అభ్యర్థికి ప్రచారం చేస్తూ ఉంది, నువ్వేమో వచ్చి ప్రసన్న హరికృష్ణకు ప్రచారం చేస్తూ ఉన్నావు. ఏంది మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సాన్నిహిత్యం? అది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఓటర్లను కూడా కోరుతా ఉన్నాం, వీళ్ళు చెప్పేటువంటి దయచేసి మాటలు నమ్మకండి. రానున్నటువంటి రోజుల్లో మీరందరూ కూడా వీళ్ళు చేసేటువంటి మోసాలకు బారిన పడొద్దని చెప్పి మీరు మీరుగా వీళ్ళ వీళ్ళు చేసేటువంటి మోసాలను గ్రహించండి. గ్రహించి రానున్నటువంటి రోజుల్లో ఈ వీళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పండి అని చెప్పి పట్టాభద్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.